Revanth Reddy గారు పల్లెల్లో ఒక ఊరికి వచ్చి ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఉన్న వారికి రుణమాఫీ అయిందని, లేకుంటే కొత్త పింఛన్ వచ్చిందనో, పింఛన్ పెరిగిందనో, లేకుంటే మహాలక్ష్మి పథకం వచ్చిందనో ఏదో ఒక దానికి ఆ ఊర్లలో ఒక్క విలేజ్లో పూర్తి నేను న్యాయం చేసినని ఒక్క గ్రామాన్ని సక్సెస్ చేస్తే పూర్తి రాష్ట్రం అంతా సక్సెస్ అయినట్టే. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫండ్స్ తప్ప
మరి అక్కడికి పోయి మహారాష్ట్ర పోయి మేము అన్ని ఇచ్చినాం, బీజేపీలకు దమ్ముంటే రండి తెలంగాణ చూసుకోరండి అంటారు.
ఒకటి పల్లెల్లో ఒక సామెత ఉన్న దూరపు కొండలు నులుపు అన్నట్టు, దూరపు కొండలు నులుపు అన్నట్టు, ఇక్కడ ఎగరచేత కాక పందిరి కూర్చున్నది అన్నట్టు అక్కడ పోయి ఏదో ఏదో కేకలు పెడతాండు. అదంతా తప్పు. ఇక్కడ పక్కనే ఉన్నది మహారాష్ట్ర కూడా మాకు సంబంధాలు ఉన్నాయి. మహారాష్ట్ర కూడా అక్కడ ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కుమరంభీం జిల్లాకు మహారాష్ట్ర పూర్తిగా 2-3 కాన్స్టిట్యున్సీలు నియోజకవర్గాలు మాకు సంబంధం ఉన్నాయి. మాకు అంత రిలేషన్ ఉన్నారు. అంతా ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది. పల్లెల్లో ఒక పొక్క పడితే తట్టెడు మురుంపోసే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులు తప్ప గ్రామ పంచాయతీలో పల్లెల్లో స్ట్రీట్ లైటు, బోరింగ్లో రిపేర్ కానీ, పారిశుద్ధ్య కార్మికులకు కానీ ఏ కార్యక్రమం చేసినా ఏదైనా కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులతోనే. ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ నుంచి సీసీ రోడ్లు వస్తే ఇప్పటిదాకా మార్చిలో అందరూ రోడ్లు వేసిన ఊర్లలో ప్రతి గ్రామాల్లో రోడ్లు ఎత్తే ఆ కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులని దాన్ని రుణమాఫీకి దేనికో మళ్లించి ఇప్పటిదాకా పేమెంట్ లేదు చేసిన వారికి. అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యేలు అందరూ ఆ రుణమాఫీ కొరకు మీరు డైవర్షన్ చేసిన కేంద్ర ప్రభుత్వ ఎన్ఆర్జీ నిధులని అంటే దానికి సమాధానం కూడా చెప్పడం లేదు. ఒక రేవంత్ రెడ్డి గారు, నీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నావు. ఏసీడీపీ గ్రాంటు ఎమ్మెల్యేలకు ఇచ్చే 5 కోట్ల గ్రాంటుని కూడా ఈ సంవత్సరం ఇవ్వడం లేదు. ఆ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు నిరాశతో ఉన్నారు. ఎందుకంటే వారు 5 కోట్లు ఇస్తే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఎమర్జెన్సీలో ఏదైనా పనులు ఉంటే పెట్టుకున్నారు. అటువంటి ఆ ఎమ్మెల్యేలే నీ ఎమ్మెల్యేలే నిరుత్సాహంగా ఉన్నారు. నువ్వు ప్రజలు ఎట్లుంటారో నీకే అర్థమవుతుంది. ఒకసారి నీ ఎమ్మెల్యేలతో నువ్వు సీక్రెట్గా ఆడుకో. ఎందుకంటే వాళ్ళు బహిరంగంగా మా తీరు బయట చెప్పలేరు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి చెప్పలేరు. కాబట్టి మీరు ఒక నీ ఎమ్మెల్యేలని సీక్రెట్గా అడిగి ఉండు, నువ్వు చేసుకో. ఒక మినిస్టర్ చెప్తాడు, తుమ్మల నాగేశ్వరరావు చెప్తాడు, దసరాకు రుణమాఫీ మిగతా వాళ్ళకి ఇస్తాం, దసరాకి ఇస్తాం, ఆ నెలలు ఇస్తాం, మళ్ళీ దసరా ఎప్పుడు ఇస్తాం ఎప్పుడు ఇస్తాం, మళ్ళీ కూడా ఏదో పేపర్లో టీవీలలో మొదలు పెడతాను.
మళ్ళీ దసరా వస్తుందేమో,
ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయని రుణమాఫీ ఇస్తాం, మీకు రైతు భరోసా ఇస్తాం. పోయిన గవర్నమెంటు ఎకరానికి 5,000 రూపాయలు ఇస్తుండే, 5,000 6 నెలలకు ఒక పంటకు, ఇంకో పంటకు 5,000 10,000 ఇస్తుండే.
15,000 ఇస్తుంది.
ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేసిండు, మేము అధికారంలో వస్తే 15,000 ఇస్తాం ఎకరానికి అని. 15,000 లేదు, 10 రూపాయలు లేదు, ఒక రూపాయి కూడా ఇప్పటిదాకా ఒక సంవత్సరం కదుగుతారు. తుమ్మల నాగేశ్వరరావు అంటాడు ఈ సీజన్లో లేదు, వచ్చే సీజన్లో ఇస్తాను స్టేట్మెంట్ ఇస్తాడు.
రేవంత్ రెడ్డి గారు అంటారు, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ డిసెంబర్ లోపల మీ అన్ని అంచెలంచెలుగా మొత్తం వేస్తామండి. ఒక దీనికి సబ్ కమిటీ పెట్టినాం, దీనికి ఎన్ని ఎకరాలకి వేయాలన్నా ఇప్పుడు క్లారిటీ లేదు.
ఇప్పుడు మీ ఊర్లో మొత్తం రుణమాఫీ అయిందా?
మా ఊళ్ళో ఒక సగం మంది 50% కూడా రుణమాఫీ కాలేదు.
మరి రాజీనామా చేస్తా అన్నాడు కదా, సీఎం సీటు వదిలేస్తా అని.
రాజీనామా చేస్తానంటే ఇప్పుడు రాజీనామా చేస్తానంటే సిగ్గుచరణం ఉంటే రాజీనామా చేస్తాడు. సిగ్గుచరణం లేకుంటే ఏదన్నా అనవచ్చు. తెగించిన వాడికి తెడ్డెల్లింగం అని ఒక సామెత ఉన్నది. అటువంటి మహానుభావుడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు రైతు భరోసా అన్నారు, రైతు భరోసా ఇప్పటిదాకా వేయడం లేదు. రుణమాఫీ అంటాడు, రుణమాఫీ లేదు. కానీ ప్రజలంతా ఒక సంవత్సరం లోపే, ఎందుకంటే ఇంకో 10-15 రోజులు అయితే ఒక సంవత్సరం నిండుతుంది. ఒక సంవత్సరం లోపే ఓ 5 సంవత్సరాల కాలం కంటే ఉన్నది. ప్రజలందరూ కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వము అన్ని అవతకలకు అన్నీ పాల్పడుతుంది. మా దగ్గర ఉన్న ప్రాణహిత సేవల ప్రాజెక్టుని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శంకుస్థాపన చేస్తే దాన్ని కేంద్ర మన
డిజైన్ చేంజ్ చేశారు.
చంద్రశేఖరరావు గారు వచ్చినప్పుడు కాళేశ్వరం కొంచెం పోయాడు. సూర్యు నీళ్ళు వెనకాలకు ఎక్కుతాయని అంటారు పల్లెటూరు. అంటే మీ సూరు అంటే మీది ఉంటుంది, వెనకాల ఉంటుంది, సూరు అంటే కింద ఉంటుంది.
మీరు
మీది నీళ్ళు కిందికి ఎత్తే మరి మీదికి ఎట్లా అవుతాయి? మరి పంపు పెట్టి మరి లిఫ్ట్ చేస్తే మరి కిందికి వస్తాయి. అంటే అట్లా వేస్ట్ పనులు చేసి ఆయన అన్యాయం చేసిండని ఏదో సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉండి సహకారంతో కొన్ని పనులు అవుతున్నాయి. కానీ ఏ పని కూడా మన రేవంత్ రెడ్డి గారు చేయడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మంచి పని చేస్తామన్న ఆలోచనతో ప్రజలందరూ పట్టం కట్టిండ్రు. కానీ 11 నెలలే ఫెయిల్.
కానీ మీ వైఫ్ వాళ్ళు ఏమంటారు, బీజేపీ బలంగా లేకపోవడం వల్లనే కాంగ్రెస్ వచ్చింది అంటారు.
కానీ బీజేపీ బలంగా లేకపోవడం అంటే బీజేపీ ఇంతకుముందు ఇప్పుడిప్పుడే 8 సీట్లు స్థానిక శాసనసభ్యులు వచ్చిర్రు,
ఇంకా గెలిచేది ఉన్న 30 సీట్లు గెలిచే ఉన్న పార్టీ 8 సీట్లకు పరిమితమైంది.
శాసనసభ్యులు వచ్చిర్రు, 8 సీట్లు అది పార్లమెంట్ గెలిచినాం, రెండో స్థానంలో వచ్చినాం రాష్ట్రంలో. మరి ఎలక్షన్ల పర్సెంటేజ్ చూస్తే కూడా 75 లక్షల ఓట్లు వచ్చినాయి, 36% వచ్చింది. బీఆర్ఎస్ కంటే అధికారం 10 సంవత్సరాలు చెలాయించిన పార్టీ కంటే ఎంతో మెరుగ్గా ఉన్నది. ప్రజలు ఇప్పుడిప్పుడే కనుక్కుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మన దగ్గర జీరో నుంచి శురువైంది, జీరో నుంచి శురువైంది కాబట్టి అభివృద్ధిలో ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయం కాంగ్రెస్, బీఆర్ఎస్ చూసిండ్రు, కాంగ్రెస్ చూసిండ్రు. దీనికి ప్రత్యామ్నాయము ఇక్కడ ఉన్నది అది అభివృద్ధి చెందే పార్టీ బీజేపీ పార్టీయే. ఈ బీజేపీ పార్టీ తప్పకుండా స్థానిక సంస్థల్లో కానీ రాబోయే 4 సంవత్సరాల తర్వాత ఎలక్షన్లో కానీ తప్పకుండా అధికారం తెస్తారు. ప్రజలకు అందుబాటులో మంచి పూర్తి స్థాయి గ్రామ స్థాయిలో పూర్తి నిరుపేద వారికి న్యాయం జరిగినప్పుడే, ఏ అయినా ప్రభుత్వ ఫలితం అందినప్పుడే అది పూర్తిగా సంపూర్ణంగా ప్రభుత్వము మంచి పని చేసినట్టు. అటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాం, తప్పకుండా వస్తుందని తెలంగాణ ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు మీ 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 చుట్టాలు ఇట్లా మహారాష్ట్రలో ఉంటారు కదా, అక్కడ బీజేపీ కూటమి వస్తా అంటుర్రా, కాంగ్రెస్ కూటమి వస్తా అంటుర్రా, మీ ఏమంటుర్రు వాళ్ళు?
బీజేపీ కూటమి వస్తుందని అంటున్నారు. మా దగ్గర పక్కనే ఒక ఏరియా కాన్స్టిట్యూన్సీ ఉన్నది, అక్కడ బీజేపీ కూటమి ఉన్నది. మా రిలేషన్స్ అంతా అంటున్నారు. ఇప్పుడు రాజురా ఉన్నది, బల్లార్ష ఉన్నది, చంద్రపూర్ ఉన్నది. ఈ దాదాపు మా ప్రాంతాల్లో సీంబూరు ఉన్నది, గడిసిరెల్లి ఉన్నది. ఈ ప్రాంతాలు మాకు అంతా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ బీజేపీ కూటమి తప్పకుండా 100కు 100% వచ్చే అవకాశాలు ఉన్నాయి, తప్పకుండా వస్తుంది మాకు. ఎందుకంటే మాకు అంత రిలేషన్ ఉన్నది.
నమ్మమంటుర్రా అక్కడ ప్రజలు కూడా?
ఇక్కడ 2 లక్షల రుణము మాఫీ చేయలేదు. అక్కడ కాంగ్రెస్ పార్టీ 3 లక్షల మేనిఫెస్టో పెట్టింది. 2 లక్షలు చేత కాకుండా 3 లక్షలు కదా. మీరు చూసిన కర్ణాటకలో వచ్చింది. కర్ణాటక చూసి ఏదో తెలంగాణలో ఏదో చేస్తుంది అన్న ఆలోచన ప్రజలలో పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అన్నది ఉంటుంది.
తెలంగాణ.
అటువంటప్పుడు దాన్ని కర్ణాటక చూసి మన తెలంగాణలో ఓట్లేసిండ్రు. మొన్న చూసిండ్రు మీరు మాకు ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి పేపర్లో, ఛానల్లో, టీవీ ఛానల్లో వచ్చింది, ఉచిత బస్సుని దాన్ని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉన్నదన్నారు. దాని అర్థం ఏంటి?
మార్చాలి, ఇయ్యొద్దని.
మార్చాలా ఇయ్యం మా చేతనానికి లేదన్నట్టు. ఇప్పుడు సరే, నువ్వు ఇవన్నీ ఉచిత పథకాలన్నీ నీకు చేతగాని పనులన్నీ మొత్తం వాగ్దానం చేసినావు. వాగ్దానం చేసిన ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీద బస్సులు పోయేటట్లేవు, సైకిల్ పోయేటట్లేదు, రోడ్డు చక్కగా ఉండలేదు, కరెంట్ చక్కగా ఉండదు.
రోడ్లు చక్కగా ఉండలేవు.
కరెంటు మొత్తం కటింగే పల్లెలల్లో. సాయంత్రం పూట కరెంటే ఉన్నది, తీసేస్తాడు మొత్తం. ఇప్పుడు ఒక పోలు పోతే ఎవరైనా ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా ఏదైనా కట్టుకోవాలంటే ఒక కరెంట్ స్తంభం కావాలంటే వేసే పరిస్థితి లేదు. ఒక బోరింగ్ రిపేర్ చేసే పరిస్థితి లేదు.
కమిషన్లు బాగా పెరిగినాయా? ఇలా లంచం ఇవన్నీ బాగా పెరిగినాయా డిపార్ట్మెంట్లో?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కమిషన్ల ప్రభుత్వం. ఇంతకుముందు మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మేము మా పెద్దలు కూడా అంటారు, కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్లో మంచి పార్టీ, అరక పార్టీ, మేక పార్టీ అని ఇట్లా పార్టీలన్నీ పల్లెటూళ్ళలో ఉంటాయి. అటువంటి ప్రభుత్వము అన్నీ వసూలు చేసే ప్రభుత్వం, పార్టీలు అంటే వసూలు చేసే ప్రభుత్వం, దీన్ని వేయొద్దని ఉన్నది.
ఏ పని కావాలన్నా పైసలు కట్టాల్సిందే.
మా దగ్గర మా కాన్స్టిట్యూన్సీ ఉన్నది. మా దగ్గర పాల్వాయి హరీష్ బాబు అని బీజేపీ క్యాండిడేట్ గెలిచిండు. మా దగ్గర ఎప్పుడు మరి బీజేపీ లేదు. స్థానిక సంస్థల జిల్లాలోనే లేదు, జిల్లాలనే మా ఉమ్మడి జిల్లాలో 4 ఎమ్మెల్యేలు గెలిచిండు.
జిల్లాలో 4 ఎమ్మెల్యేలు గెలిచినాం మేము, ఎంపీ గెలిచినాం.
మహారాష్ట్ర బార్డరు ఎంపీ గెలిచిండు.
అవును.
అంటే పరిస్థితులలో జనాలు ఇప్పుడు అన్ని పార్టీల కంటే బీజేపీ పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ, దీని క్రమశిక్షణ గల పార్టీ, దీన్ని మంచి చేసే ఉంటుంది కానీ చెడు చేసే అన్నది ఉండదన్న ప్రజలలో కూడా పూర్తి గాఢమైన విశ్వాసం ఉన్నది. తప్పకుండా బీజేపీ పార్టీని ఆదరిస్తారు. తప్పకుండా రాబోయే కాలంలో బీజేపీకి భవిష్యత్తు ఉన్నది. ప్రత్యామ్నాయం బీజేపీ పార్టీయే.